వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఇంటర్ ఫలితాలపై ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే, బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక లేట్ చేయకుండా మరి ఇంటర్ రిజల్ట్స్కి సంబంధించిన వివరాలు అయితే ఇప్పుడు చూసేద్దాం. మరి ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వివరాలు అనమాట. ఏపీలో ఇంటర్ ఫలితాలు అయితే రేపు విడుదల కానున్నాయి. మరి ఎన్ని గంటలు విడుదల కానుందంటే రేపు ఉదయం 11 గంటలకి ఫస్ట్ ఇయర్, మరి అదేవిధంగా సెకండ్ ఇయర్ ఫలితాలు కూడా విడుదల చేస్తామని మంత్రి లోకేష్ అయితే ఈ యొక్క సందర్భంగా ట్వీట్ చేశారు. మరి ఈ యొక్క ట్వీట్ అనేది ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. మరి అప్డేట్ అనేది వెంటనే మీ ముందుకైతే మన ఛానల్ ద్వారా అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు ఫలితాలు అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవచ్చు. మరి దానికి సంబంధించిన వెబ్సైట్స్ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. వీలైతే కామెంట్ సెక్షన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ప్రొవైడ్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. మరి రేపు ఉదయం 11 గంటలకే ఈ యొక్క ఇంటర్ ఫలితాలు అయితే విడుదల కానుందనమాట. మరి చాలామందికి ఈ యొక్క వెబ్సైట్స్ అనేది అఫీషియల్గా తెలిసే ఉంటుంది. లేదనుకుంటే దగ్గరలో ఉండే ఇంటర్నెట్ షాప్లకి వెళ్ళినా కూడా మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ చెప్పినట్లయితే వెంటనే మీ యొక్క డీటెయిల్స్ అనేది వెంటనే మీరు ఇన్స్టెంట్గా అయితే తెలుసుకోవచ్చు. మరి రిజల్ట్స్ అనేది రేపే రానుంది కాబట్టి చాలామందికి టెన్షన్స్ అయితే మొదలైంది. టెన్షన్ అనేది సహజంగా ఎవరికైనా ఉంటుంది. కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాన్ని, ఈ యొక్క రేపు వచ్చే ఇంటర్ యొక్క రిజల్ట్స్ పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. మరి ఈ యొక్క వెబ్సైట్స్ ద్వారా సెకండ్స్లో మీ యొక్క ఫలితాలు అనేది వస్తాయన్నమాట. డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ కూడా మీకు కిందనైతే అందుబాటులో ఉంటుంది. ఒక్క క్లిక్ చేస్తే చాలు, మీ యొక్క రిజల్ట్స్తో పాటు డౌన్లోడ్ ఆప్షన్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఈ వీడియోని తప్పకుండా మీ యొక్క స్నేహితులకైతే షేర్ చేయండి. ఎందుకంటే చాలామందికి ఇంటర్ రిజల్ట్స్ రేపు వస్తుందా లేదన్న ఒక డౌట్లు అయితే ఉన్నారు. మరి అఫీషియల్గా చెప్తున్న అప్డేట్సే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాం. రేపు ఉదయం 11 గంటలకి ఇంటర్ రిజల్ట్స్ అయితే రానున్నట్లుగా మంత్రి లోకేష్ అయితే స్వయంగా అఫీషియల్గా ట్వీట్ చేయడం కూడా జరిగింది.